హలో కాకాలు, అందరికీ నమస్తే. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? ఆ, నేనైతే ఇలా ఫుల్ హ్యాపీ ఉన్నా. ఎందుకంటే ఆ, రెండు విషయాలు. ఒక విషయం వచ్చేసి మన Pallavi Prashanth కాక విన్నింగ్ అయ్యిండు, ప్రశాంత్ కాక విన్నింగ్ అయ్యిండు. అదొక విషయం చాలా సంతోషాన్ని ఇచ్చింది. రాత్రి ఆ విన్నింగ్ మూమెంట్ చూసినా కూడా ఆయన ఏ స్థాయి నుంచి ఏ స్థాయి దాకా వచ్చిండు, గమ్మత్ అనిపించింది. అండ్ నేను ఎన్నో ఏళ్ళ నుంచి ఆ, ఎంతో కష్టపడి రెండు మూడు YouTube ఛానల్ టాలెంట్ కా బాబ్స్ అని చెప్పేసి, ఆ, సాయి అఫీషియల్స్ అని చెప్పేసి మేము చాలా ఛానల్స్ పెట్టి ఫోక్ సాంగ్స్ చేసి ఎంతో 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 కష్టపడుకుంటూ వచ్చినాం YouTube లో మానిటైజేషన్ చేద్దామని. అప్పుడు కుదరలేకపోయింది. బట్ మీ అందరి Support వల్ల ఈరోజైతే ఒక మంచి వార్త అయితే నాకు పొద్దు పొద్దున ఫోన్ చేసిండు. ఆ, నాకు YouTube నుంచి ఒకటి వచ్చింది, అది మీకు చూపెడతా నేను. ఆ, నాకు YouTube నుంచి ఒకటి వచ్చింది, అది మీకు చూపెడతా నేను. మీ అందరి Support వల్లనే ఇది వచ్చింది. ఆ, సో వెంటనే ఇంటికి వెళ్తున్నా, ఇంటికాడ పెట్టినరట మా తమ్ముడు తీసుకపోయి. సో మీకు చూపెడతా, మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో పెడుతున్నా. సో వెళ్ళిపోదాం. Thank you, love you so much. Video మొత్తం చూడుర్రి. చూసిన తర్వాత మనలో చూడని వాళ్ళు ఉంటే Subscribe చేయండి, ఇంకా ఇప్పటికైనా Support చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముంగటికి వస్తా. సో ఇప్పుడైతే YouTube pin కోసం పోతున్నా. సో YouTube pin వచ్చింది, మీకు చూపెడతా. ఆ సంతోషం నేనైతే మాటలలో చెప్పలేను, ఎందుకంటే మస్తు స్ట్రగుల్ అయినా ఒక YouTube ఛానల్ హ్యాక్ అయిపోడు, ఇంకొక YouTube ఛానల్లో మేము ఎన్ని ఫోక్ సాంగ్స్ చేసినా కూడా దానికి వ్యూస్ రాకపోవడు. మస్తు స్ట్రగుల్ అయినా ఒక YouTube ఛానల్ హ్యాక్ అయిపోడు, ఇంకొక YouTube ఛానల్లో మేము ఎన్ని ఫోక్ సాంగ్స్ చేసినా కూడా దానికి వ్యూస్ రాకపోవడు. తర్వాత మీ అందరినీ నవ్వించాలని మేము కామెడీ ఫీల్డ్కి ఎంటర్ అవ్వడు. మొన్న మొన్ననే ఛానల్ ఓపెన్ చేసినా కానీ ఆ, మీ అందరి Support మాత్రము ఎప్పుడు తగ్గలేదు. ఆ, కొంతమంది Subscribe చేసిన ఇంకొంతమందికి తెలియదు కావచ్చు. లోకల్ ROWDY SINGER అనే ఛానల్ ఓపెన్ చేసిన నుంచి ఇప్పటి వరకు ఈ రెండు మూడు నెలల గ్యాపుల్ని మీరు మస్తు Support ఇచ్చిర్రు. అందుకనే ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నా. సో వెంటనే ఇంటికి వెళ్ళిపోదాము, నేను మీతో అన్నీ షేర్ చేసుకుంటా. పిన్ ఓపెన్ చేస్తా, మేము ముంగట పెడతా. ఎందుకంటే ఇది నా సక్సెస్ కాదు, ఇది మీ సక్సెస్. ఇది చిన్నదే కావచ్చు, ఏ గింతానికి గింతే ఊరుతున్నావు ఏంది అనుకోవచ్చు, బట్ నాకు మాత్రం ఇది పెద్దది. ఎందుకంటే నేను నా లైఫ్లో అనుకోలే YouTube మానిటైజ్ అనే నాకు ఒక పిన్ వస్తుంది అని చెప్పేసి. సో ఇప్పటి నుంచి ఆ వీడియోలు అస్సలాగా ఇన్ని రోజులు YouTube pin కోసమే ఆగినా మీ Support వల్ల YouTube pin వచ్చింది కాబట్టి ఇప్పటి నుంచి వీడియోలు చేస్తానే ఉంటా. సో ఇది మనది సక్సెస్, నాది కాదు మనది. ఆ, సో సో ఇంటికి వెళ్ళిపోదాం, నేను చూపెడతా పిన్ ఇంటికాడ పెట్టినాడు మా తమ్ముడు. నాకు కూడా మొత్తము ఎట్టెట్లా ఎప్పుడెప్పుడు పోయి చూడాలా అని ఉన్నది, మొత్తము ఎట్టెట్లా ఎప్పుడెప్పుడు పోయి చూడాలా అని ఉన్నది. సో ఇంటికి పోతున్నా వచ్చేసి.
ఎందుకురా పొద్దుగాల? పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకు రాబాయి? తినడానికి రూపాయి జేబులో లేకుంటాయి కొడుకుల్లారా, ఫోన్లు చేసి డిస్టర్బ్ చేస్తారేం రా? పెట్రోల్ వస్తునికే బండిలా పెట్రోల్ వస్తునికే పైసలు గతి లేకుంటాయి, ఎందుకు రాబాయి మీకు బతుకు?
సో ఇంటి దాకా అయితే వచ్చేసిన. సాయన బండి మీద దించేసిండు.
చల్.
పోయి చూస్తా ఇక YouTube పిన్ అబ్బా ఎట్లుంటుందో ఏం కథను, మస్తు అనిపిస్తున్నది నాకైతే, ఫుల్ సంతోషం అనిపిస్తుంది. ఇప్పటిదాకైతే వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. అట్లా అట్లనే ఇంకా Subscribe చేయని వాళ్ళు చేయర్రి. ఇక ఫైనల్లీ ఫ్రెండ్స్, ఇగో YouTube నుంచి అయితే పిన్ వచ్చింది, YouTube నుంచి అయితే పిన్ వచ్చింది. మస్తు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా, మస్తు రోజులు కాదు మస్తు ఏళ్ళ నుంచి ఆ జీవితంలో అనుకోలే. ఎందుకంటే ఇన్స్టాలో మస్తు Support ఉండే, ఎందుకంటే చాలా మందిని నవ్వించాలని మాకు ఎప్పుడు ఏముంటుందంటే ఒక పది మందిని నవ్వించాలా, వాళ్ళ నవ్వుల్లోనే మా సంతోషం చూసుకోవాలని చెప్పేసి మేము నేను ఎప్పుడు అనుకుంటా. చాలా మందిని నవ్వించాలని మాకు ఎప్పుడు ఏముంటుందంటే ఒక పది మందిని నవ్వించాలా, వాళ్ళ నవ్వుల్లోనే మా సంతోషం చూసుకోవాలని చెప్పేసి మేము నేను ఎప్పుడు అనుకుంటా.
మీరే నా వాళ్ళయ్యా బాధలో తోడై.
అందుకనే మేము ఎప్పుడు నవ్విస్తూనే ఉంటాము. సో మేము YouTube మీద దృష్టి పెట్టు అన్న, దృష్టి పెట్టు దృష్టి పెట్టు అని చాలామంది అంటే లోకల్ రౌడీ సింగర్ అనే ఛానల్ ఓపెన్ చేసి, అంతకుముందు YouTube వల్ల బాగా దెబ్బతిన్నా కదా ఎందుకు YouTube అనుకున్నా. బట్ అందరి కోరిక మేరకు YouTube ఓపెన్ చేసి ఇన్స్టాల్ ఎట్లయితే Trending అయినా మా రీల్స్ అన్నీ తీసుకొచ్చి ఇన్స్టాలో నుంచి డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో పెడతానే ఉన్నా. తర్వాత కొన్ని వ్లాగ్స్ చేసిన, కొన్ని రివ్యూస్ చెప్పిన, ఇక నాతో అయినంత నేను చెప్పిన. సో మీరు నా భాషని, నా జోకులని నన్ను అభిమానించారు కాబట్టి నాకు ఈరోజు YouTube పిన్ వచ్చింది. So thank you so much <laughs> మీ అందరికీ. సో మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వ్లాగ్ చేస్తున్నా, ఎందుకంటే నార్మల్ వేయకపోతుంటే. ఇగో ఇది పిన్ ఇగో వచ్చేసింది, ఇగో ఓపెన్ చేస్తున్నా మీ ముంగట్నే. వీడియో కొంచెం దగ్గర తీసుకురా అమ్మ, కొంచెం ఫోన్ మెల్లగా మాట్లాడే తల్లి, అమ్మ కొంచెం మెల్లగా మాట్లాడు.
బర్త్డే ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నాడు, జన్మదిన శుభాకాంక్షలు తమ్ముడు. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గాడ్ బ్లెస్ you, నుండు నూరేళ్ళు జల్ల చల్లగా ఉంటావని నేను కోరుకుంటున్నాను. అందుకే ఇంకో విషయం, తమ్ముడు లవ్ ఫెయిలియర్ అయ్యిందంట, లవ్ లో ఫెయిల్ అయినా ఉంటా.
నుంచి మొత్తానికి పిన్ వచ్చేసింది. Thank you so much. ఇక ఇది చూపెట్టవచ్చు చూపెట్టరాదు నాకు తెలియదు, ఎందుకంటే ఇంతకుముందే నేను <laughs> హ్యాక్ల పాలైన ఛానల్ పోగొట్టుకున్నా. So love you love you love you so much. Me support వల్ల ఈరోజు ఈ పిన్ను వచ్చిందంటే నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఏం లేదు కాక ఏంది ఏంటంటే ఇన్నొద్దులు తెలకపోతుండే, ఏంటంటే ఒక పది మంది ప్రేమ సంపాదించాలి, ఒక పది మంది నవ్విపియాలి. కళ్ళుబట్టి కాడ కూర్చుంటేనో లేకపోతే దోస్తానాల్లో కూర్చుంటేనో లేకపోతే ఇంట్లో కూర్చుంటేనో ఉన్నోళ్ళని నవ్విపియాలి, కొన్ని జోకులు రాయాలి, అందరిని నవ్విపియాలి. కొంగు వేసుకొని నవ్విపించుడో లేకపోతే ఇంకేదో ఇంకే తాగుడు గురించి ఇంకేదో ఇంకేదో జోకులు చేసి మిమ్మల్ని అందరినీ నవ్వించాలనే ఉద్దేశమే ఉంటుండే. అది ఎప్పుడు పుట్టిందంటే ఫోక్ సాంగ్స్ చాలామంది కొంతమంది అన్నుండే. నిన్న ఒక కామెంట్ వచ్చింది, అన్న సాంగ్స్ మోటివేషన్ నువ్వు ఎందుకు పెడుతున్నావు, ఎక్కువ ఇవే పెట్టు కదా నచ్చట్లేదు అని ఒక కామెంట్, లక్షలల్లో ఒక కామెంటు. ఆ అన్నకి ఇక YouTube నుంచి చెప్తున్నా, అన్న నేను ఫస్ట్ వాడిన సాంగ్సే హెచ్ఎంటీవీ లాంటి పెద్ద న్యూస్ ఛానల్లో కూడా నేను ఫోక్ సాంగ్స్ వాడిన. రీసెంట్గా రేలా రేలా అని చిన్న ప్రోగ్రామ్ చాలు చేస్తే కూడా అందులో వాడినా, నిమ్మల పాట అనే ప్రోగ్రాంలో కూడా వాడినా. నార్మల్గా నేను యాక్టరు యాక్టర్ అంటే ఒక కమెడియన్గా ఎదుగుతున్నప్పుడు నాకు సింగింగ్ మీద పిచ్చితోని మస్తు పాటలు ఒక డెబ్బై ఎనభై పాటలు బర్త్డే సాంగ్స్ ఫోక్ సాంగ్స్ రాసుకొని ఎదుగుతుంటే ఇంట్లోకించి పైసలు తీసుకుపోయి కూడా ఖర్చు పెడితే ఛానల్ హ్యాక్ అయిపోయింది. ఛానల్ హ్యాక్ అయిపోతే అప్పుడు ఇంట్లో ఫుల్ తిట్టిర్రు, ఇంట్లోకి కూడా రానియలే ఒక నెల రోజులు. దాని తర్వాత ఇక అప్పుడు ఫిక్స్ అయిపోయింది, ఇక YouTube వద్దురా బాబు, నాకు పది మంది ప్రేమ ఉంటే చాలు, బయటకు పోతే పది మంది మీ వల్ల మంచిగా నవ్వుతున్నాం, మీ వల్ల కొంచెం స్ట్రెస్ ఫ్రీ అవుతున్నాం బై అని చెప్పేసి కొంతమంది నవ్వుతుంటే, కొంతమంది ఇంగ్లీష్లో కూడా కామెంట్లు పెడుతుంటే అర్థం కాకపోతుండే. కానీ ఇక అప్పుడే ఫిక్స్ అయిపోయింది, అందరినీ నవ్విపియాలా, అందరితో మనం ఉండాలి, అందరు నవ్వుతే నేను బాధలు ఉన్నా ఎంత బాధల్లో ఉన్నా నవ్విపియాలని ఫిక్స్ అయిపోయి అట్లనే ఫిక్స్ అయిపోయి ఉంటే ఏం కాదు, ఒక YouTube ఛానల్ కూడా ఉంటే పోపు కదా మనకు కూడా. అన్న నవ్విపించే వాళ్ళు అంతమంది ఇన్స్టాగ్రామ్ కూడా వాడలేరు కదా, ఒక YouTube కూడా ఛానల్ చేద్దాము. ఇక మనకంటే ఎడిటింగ్ ట్రిక్స్ ఇలా ఇంకొకటి ఏంటంటే అందరితోని అన్న ఈ స్టోరీ పెట్టాను, ఈ స్టోరీ పెట్టాను, ఈ స్టోరీ పెట్టాను అని అడిగిన వాళ్ళందరిదల్లా YouTube ఛానళ్ళలో చాలామందికి నేనైతే పెడతా, ఎందుకంటే మంచి కంటెంట్ ఉండి మంచిగా చేసుకుంటూ పోతే పెడతానే ఉంటా. బట్ నేను మాత్రం ఎవరిని అడగలే, నేను కొంతమందిని అడిగినా కూడా వాళ్ళు పెట్టలే. అది లైటు. నేను అరుణ్ గారు ఎప్పుడు మేము కాన్సన్ట్రేషన్ చేయలేము YouTube మీద. ఒకవేళ చేసి ఉంటే మేము చేసే రీల్సే కొంచెం డ్యూరేషన్ టైం పెంచి ఒక ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు ఒక చేతి ఒక షార్ట్ ఫిలిం అవుతుంది, మీ ఆదరణ దొరుకుతుంది. ఎందుకంటే మీరు ఎట్లా ఎంజాయ్ చేస్తారో మా కామెడీని, ఎంత ఎంతగానో నవ్వుతారు. ఓరిని అవ బట్టల కూర్చుని ఒక ఐదు సీసాలు తాగినంత కిక్ ఉంటుంది మీ మీ కామెంట్లు ఏంటి. అందుకే బ్యాడ్ కామెంట్లు కూడా ఎక్కువ రావు. మళ్ళీ బయటకు పోయినా కూడా మీ ప్రేమ మీ అభిమానము మస్తు గమ్మత్ అనిపిస్తుంది. ఇక కొంతమంది అంటేనే నేను ఇక అప్పుడే ఫిక్స్ అయిపోయినా YouTube ఛానల్ పెడదాము, బట్ చిన్న చిన్న స్టార్ట్ చేద్దాం, ఎట్లా రిసీవ్ చేసుకుంటారో ఏం కథనో, మనకైతే ఎడిటింగ్ రాదు, ఇక మాట్లాడు ఒకటే అత్త అని చెప్పేసి అనుకున్నా. బట్ మొత్తానికి చాలు చేసిన చాలు చేసినప్పటి నుంచి స్టోరీలు పెడుతున్నా, Subscribe కొట్టురు కాక Subscribe కొట్టురు కాక Subscribe కొట్టురు కాక అని అడుక్కుంటా అడుక్కుంటూనే ఉన్నా. అడుగుట్లా తప్పులేదు కదా, మనం ఎంత టాలెంట్ ఉన్నా, మనం ఎంతమంది నవ్వించినా, మనం ఎంత యాక్టింగ్ చేసినా, మనం ఎంత కొంగు కప్పుకున్నా, మనం ఎన్ని మోటివేషన్లు మాట్లాడినా, మనం ఎన్ని <laughs> సాంగ్స్ వాడినా నచ్చేటోళ్ళకి నచ్చితేనే Subscribe కొడతారు. ఇవాళ రేపు అడల్ట్కి ఎక్కువ ఎడిక్ట్ అయ్యేటోళ్ళు ఎక్కువ ఉంటారు, అసలు వీటికి ఎక్కువ Subscribe ఉంటుంది. ఇంకొకటి హెల్పింగ్, హెల్పింగ్ కూడా చేయాలని బాగుంటుంది. చాలామంది కూడా పెడతారంట ఫైనాన్షియల్ ప్రాబ్లం. మేము ఉండేటి ఇల్లు ఇల్లు కూడా కిరాయే కాక మస్తు మంది కామెంట్లకు నేను ఇప్పుడు రిప్లై పెడుతున్నాను కొంతమందికి. మేము ఉండేది కూడా కిరాయే, కష్టపడకుండా ఎదగాలి అంతే. ఏదైనా ఒక పని చేసుకోవాలా, బయటకు పోవాలా. ఏదైనా ఎమర్జెన్సీ హాస్పిటల్ ఉన్నాడు ఏమైనా అవుతుందంటే దానికి జల్దీ స్పందిస్తా, జల్దీ వీడియోలు పెడతా. ఇక వేరే విషయం అడల్ట్ అంటే అడల్ట్ మనతో కాదు కాక, ఇక మనం పది మందిని నవ్వించాలా, మన భాషలా మన యాసలా నవ్విపియాలా. నీ అవ్వ నవ్వుకున్నాడు ఎట్లుండాలంటే తిన్నది కూడా బయటకు వచ్చేటట్టు నవ్విపియాలా, జోకులు రాయాలా, చెయ్యాలా. ఇది ఒక్కటి గుర్తు, ఇది ఒక్కటే గుర్తు ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇక ఎవరన్నా ఖుషి కొద్ది పాటలు పాడిపించుకుంటారా, బర్త్డే సాంగ్స్ రాయాలా పాడాలా. ఇక ఫోక్ సాంగ్లు అంటావా, ఇక అప్పుడప్పుడే పాడుతున్నా, మస్తు మంది రాస్తావా పాడతావా అని అంటే కూడా పోతుంది, ఎందుకంటే అప్పుడు జరిగింది ఇప్పుడు జరుగుతుంది కాబట్టి. సో మొత్తానికి YouTube ఛానల్ ఓపెన్ చేసినా మీ Support అయితే లభి లభించింది. ఎనిమిది వేల చిల్లర మంది వచ్చారు. ఇంకా Subscribe చేస్తారని నేను అనుకుంటున్నా, ఎందుకంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో మస్తు మంది మమ్మల్ని అభిమానించేటోళ్ళు ఉన్నారు. ఒక రౌడీ సింగర్గా, ఒక పోషిగా, ఇట్లా చాలా క్యారెక్టర్లు, ఒక గోపిగా మీరు నన్ను మస్తు అభిమానిస్తున్నారు, మస్తు ప్రేమిస్తున్నారు, మస్తు Support ఇస్తున్నారు. సో YouTube లో కూడా మీ Support ఉంటుందని అనుకుంటున్నా. సో మొత్తానికి మీ వల్ల, ఇది మీది, మీ సపోర్ట్ది. ఎవరైతే నాకు Subscribe కొట్టి నాకు Support చేసిరో నా YouTube ఫ్యామిలీ, ఇది మనది, ఓకేనా? ఇది నాది కాదు, ఇది మనది. సో మొత్తానికి ఇప్పటి సందిగా చాలు చేస్తా, ఇక అవి వ్యూస్ పోని పోకపోని కానీ ఇక వీడియోలు పెడతానే ఉంటా. ఇక మొత్తానికైతే సంతోషం అంటే ఇక మాటలలో చెప్పలేను. ఇది వచ్చింది అన్నప్పటి నుంచే నాకు గుండె జల్లుమన్నది, అబ్బా ఇక నాకు వచ్చిందా ఇది, అసలు YouTube గురించి తెలియదు మొత్తం, ఎట్లా వేయాలి, ఏం కథ ఏంది ఈ ప్రాసెస్ కూడా. ఇప్పుడు ఇది వచ్చినాక కూడా దీన్ని ఎట్లా వేయాలన్నది తెలియదు. మా హైదరాబాద్ అరుణగడల బాబాయ్ ఉంటే ఆ బాబాయ్ వల్ల అండ్ ఈ సాయన్న వల్ల, ఆ బాబాయ్ మధ్య మధ్యలో కొన్ని వీడియోలు తెలిసి పెట్టినాయి, కాపీరైట్ పడ్డా కూడా మస్తు Support చేసిండు. అండ్ అలాగే మెట్పల్లి నుంచి మన వాళ్ళు తమ్ముళ్ళు ప్రణయ్ అండ్ అట్లనే ఇంకొక తమ్ముడు, వాళ్ళిద్దరూ మస్తు Support చేసారు వాళ్ళు కూడా. ఇక మా వీడియో తీసి అప్పుడప్పుడు భీమేష్ గారు వీడియో తీస్తుండు, ఇప్పుడు కూడా ఆడే తీస్తుండు. అరే so thank you so much. Me subscribe కొట్టని వాళ్ళు ఉంటే ఇంకా కొడతారనుకుంటున్నా, Support చేస్తారనుకుంటున్నా. Subscribe కొట్టిన వాళ్ళందరూ ఇది మనది కాకా, ఇదైతే మనది. సో ఇప్పటి నుంచి మంచి మంచి వీడియోలు తీస్తా, మంచి మంచి కాన్సెప్ట్లు ఎట్లయితే రీల్స్ల కాన్సెప్ట్లు ఎట్లయితే పట్టుకొస్తారో అట్లా కొత్త కొత్త కాన్సెప్ట్లు రాసుకొని వచ్చి మంచి మంచి మిమ్మల్ని నవ్వించే ప్రయత్నం చేస్తా, నాన్ స్టాప్ కామెడీ టైప్లో. So please do support, do subscribe local rowdy singer channel. ఇది మన ఛానల్ పేరు local rowdy singer channel. Thank you so much, love you, keep supporting. మీ ప్రేమ ఎప్పుడు నా పైన ఇట్లనే ఉంటుంది అనుకుంటున్నా, మీ Support ఎప్పుడు ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ హ్యాపీగా ఉండుర్రి, మీరు నవ్వుతూ ఉండుర్రి, మేము నవ్విస్తూనే ఉంటాం. Love you, bye.